హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, వరుసగా 3 రోజులు స్కూళ్లకు సెలవులంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పుడెప్పుడు ఈ సెలవులు వస్తున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో వచ్చే వారం లాంగ్ వీకెండ్ వస్తుంది. హోలీ పండుగ వీకెండ్ సెలవులతో కలిసి రావడంతో వరుసగా 3 రోజులు సెలవులైతే వస్తున్నాయి. ఇక ఈ నెలలో తెలంగాణలో విద్యా సంస్థలకు భారీగా సెలవులైతే రానున్నాయి. ఇక మార్చి నెలంతా చదువు, ఒత్తిడి, పరీక్షలతోనే సరిపోతుంది. ఈ క్రమంతో విద్యార్థులకు ఈ సెలవులు కాస్త ఉపశమనం కల్పిస్తాయి. అయితే ఇప్పటికే రెండో శనివారం, ఆదివారం సెలవులు రాగా వచ్చే వారం వరుసగా 3 రోజులు సెలవులైతే వస్తున్నాయి. హోలీ పండుగ నేపథ్యంలో మార్చి 14వ తారీఖున సెలవు అయితే ఉంటుందని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అంటే వచ్చే శుక్రవారం గవర్నమెంట్ హాలిడే కాబట్టి విద్యా సంస్థలకే కాదు ఉద్యోగులకు కూడా సెలవు అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత 2 రోజులు కూడా కార్పొరేట్ సంస్థల ఉద్యోగులు, కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులైతే ఉంటాయి. ఇలా వచ్చే వారం వరుసగా 3 రోజులు సెలవులైతే వస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ఈ హోలీ పండుగను చిన్నారులు ఘనంగా జరుపుకోవచ్చు. ఎలాగూ హోలీ తర్వాత 2 రోజులు కూడా సెలవే కాబట్టి రోజంతా రంగుల్లో మునిగి తేలుతూ సరదాగా గడపొచ్చు. ఈ మండు వేసవిలో చల్లచల్లగా పండుగను కూడా జరుపుకోవచ్చు. ఇక మార్చిలో సెలవులే సెలవులు. ఈ నెలలో విద్యార్థులు, ఉపాధ్యాయులకు సెలవులు బాగానే రానున్నాయి. ఇప్పటికే ఓ ఆదివారం, ఇవాళ రెండో శనివారం సెలవులు రాగా రేపు ఆదివారం కూడా సెలవే. ఇక మరో 2 ఆదివారాలు కూడా ఈ నెలలో ఉన్నాయి. అంటే మొత్తంగా 4 ఆదివారాలు, ఓ రెండో శనివారం కలిపి 5 రోజులు సాధారణ సెలవులే వస్తున్నాయి. ఇక ప్రత్యేక సెలవుల విషయానికి వస్తే మార్చి 14న హోలీ పండుగకి హాలిడే ప్రకటించారు. ఆ తర్వాత రోజు ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు నడుస్తాయి. కానీ కొన్ని కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేటు స్కూళ్లకు శని, ఆదివారం కూడా సెలవే. అంటే వీరికి లాంగ్ వీకెండ్ కలిసి వస్తుంది. ఇక ఈ నెలలోనే ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే రంజాన్, హిందువుల కొత్త సంవత్సరం ఉగాది ఉన్నాయి. ఈ రెండు పండుగలు ఒకేసారి రావడంతో మరో లాంగ్ వీకెండ్ వస్తుంది. ఇక మార్చి 30వ తారీఖున ఉగాది, ఆ రోజు ఆదివారమే కాబట్టి ఎలాగూ సెలవు ఉంటుంది. ఇక మార్చి 31వ తారీఖున రంజాన్ సెలవు ఉంది. ఆ తర్వాత రోజున కూడా తెలంగాణ ప్రభుత్వం సెలవు ఇచ్చింది కాబట్టి ఏప్రిల్ 1 మంగళవారం కూడా హాలిడేనే. ఇక ముస్లింలు ఎంతో పవిత్రంగా రంజాన్ మాసం కొనసాగుతుంది కాబట్టి వారి పవిత్రంగా భావించే మరో 2 రోజులు కూడా ఐచ్ఛిక సెలవు తీసుకునే వెసులుబాటు కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మార్చి 21 శుక్రవారం షాదాబ్ హజ్రత్ అలీ, మార్చి 28 శుక్రవారం షబ్బీ ఖాదీర్ సందర్భంగా ఆప్షనల్ హాలిడే ప్రకటించారు. అంటే ఈ రోజుల్లో విద్యా సంస్థల యాజమాన్యాలు సెలవుపై నిర్ణయం తీసుకుంటాయి. ముస్లిం మైనారిటీ విద్యా సంస్థలకు ఈ రోజు కూడా ప్రత్యేకంగా సెలవు ఉంటుంది. ఇక ఇప్పటికే రంజాన్ ఉపవాసాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ముస్లిం ఉద్యోగులకు ప్రత్యేక వెసులుబాటు కల్పించింది. సాధారణ రోజుల్లో మాదిరిగా కాకుండా రంజాన్ నెలలో పని గంటలు తగ్గించింది. గంట ముందుగానే ఉద్యోగులు విధులు ముగించుకొని వెళ్ళిపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముస్లిం ఉద్యోగులకు ఈ వెసులుబాటు కల్పించింది.